మన స్వాగతం, సుస్వాగతం.
నేటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
మన ఇన్ఛార్జ్.
గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ దనసరి అనసూయ సీతక్క గారిని సాదర స్వాగతం.
आप एक वहीं से एजुकेशन की यूनिवर्सिटी लाने का प्रयास आप करेंगे, यह हमारे आपसे एक गुजारिश है। तो इसी तरह मैं तमाम
ఎన్నిక జరగనుందో ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, వారు గౌరవనీయులు పెద్దలు
సీతక్క గారిని సన్మాని సన్మానించాల్సిందిగా
आपका स्वागत है। आज के जो हमारे adilabad, मेदक, करीमनगर और ये चार डिस्ट्रिक्ट के जो है हमारे
ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మైనారిటీ కన్వీనర్ ఎంఏ లతీఫ్ గారిని కోరుకుంటున్నాం.
शेख रशीद तशरीफ फरमा हमारे।
ఇప్పుడే విచ్చేసినటువంటి సీతక్క గారికి స్వాగతం, సుస్వాగతం.
అధినేత వీరిని పార్టీ తరఫున సెలెక్ట్ చేయడం జరిగింది. గౌరవనీయులు నరేందర్ రెడ్డి గారు ఇప్పుడే మీకు పరిచయం చేస్తారు. వారు కూడా మాట్లాడతారు, సభ గురించి మాట్లాడతారు.
రేపు పెళ్లిళ్ళు బాగున్నాయి, విపరీతమైన పెళ్లిళ్ళు ఉన్నాయి. పెళ్లిళ్ళ పెళ్లిళ్ళ కారణంగా కూడా కొంతమంది హాజరు కాలేకపోయారు. కాబట్టి రేపటి నుండి తప్పకుండా మేమందరూ, నేను ప్రతి నాలుగు వేల ఎనిమిది వందల ఓటర్లలో వెయ్యి మందికి మాట్లాడాను. అయినంత మట్టుకు ఇంకొక రెండు వేల ఓట్ల ఓటర్స్కు తప్పకుండా మాట్లాడి మీ ఓటు హక్కు కోసం నేను మీ తరపు నుంచి హామీ ఇస్తూ, మరి ముఖ్యమంత్రి గారి తరపు నుంచి కూడా వాళ్ళ హామీలు, సమస్యలు ఏదైనా ఉంటే తప్పకుండా తీర్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎట్లా ఉంటాయంటే అక్కడ మినీ జాతర, అసలు అక్కడ జనాలు తక్కువ ఉంటారు. జస్ట్ సమ్మక్క సారలమ్మ గద్దెలకు తల్లులకు చీరలు చుట్టడం, చీరలు కట్టడం కోసం పది నిమిషాలు ఆ గద్దెల మీదకి, అంటే చుట్టూ ఇట్లా దర్శనం చేసుకొని పోవచ్చు. గద్దెల మీదకి జస్ట్ పదంటే పది. నిన్న సిసి ఫుటేజీలు కూడా తీయించారు ఇక ఛాలెంజ్ వాళ్ళు. తీస్తే గంటల తరబడి ఆపిన సీతక్క నిలదీసిన మహిళలు. ఎందుకు గంటల తరబడి ఆపడానికి? ఆడ కోటి మంది వచ్చే జాతర జరగలే నిన్న, జస్ట్ మినీ జాతర. జస్ట్ ఈ అక్కడి నుంచి గాడికి దాటడానికి, సరే తల్లులకు గద్దెలు చుట్టడం, చీరలు చుట్టడం కోసం, చీరలు సారెలు పెట్టడం కోసం పోయి ఒక ఆ బిడ్డగా మొక్కుకున్నాం. ఓ నలుగురిని ఆడ పెట్టించి అడిగిపించి అక్కడి నుంచి వీడియో తీస్తూ నేను చూస్తూనే ఉన్నా. చూసి దాని ఓ సీతక్క నిలదీసేది. దేవుని దగ్గర కూడా ఇంత నీచమైనటువంటి అబద్ధాలు దొంగ రాతలు రాసుకోడు బాగుపడతాడా? బాగుపడతారా? జనాలందరూ తూ తూ ఉంచి మీడియాను అప్పచెప్పారు. అరే ఆడ ఆపడానికి గంటలు గంటలు ఆపడానికి జనం లేరాడా? నిజంగా మేము ఎందుకు ఆపుతాం? నేను జనరల్గానే లాస్ట్ జాతర జరిగింది, నా తల్లిదండ్రులు డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళు అయినా కూడా జనంలో పోయి దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. పాపం నేను మంత్రిగా ఉండి కూడా వాళ్ళని గద్దెలకు నేను తీసుకోలేకపోయినా, గద్దెల కాడికి కూడా తీసుకుపోయి మొక్కించలేకపోయినా. కానీ ఇట్లాంటి రాతలు, ఇట్లాంటి యూట్యూబ్లు దయచేసి మానండి. సమ్మక్క గద్దెల దగ్గర కూడా అత్యంత దారుణంగా అబద్ధాలు. మినీ జాతర, చిన్న జాతర అది, అంటే చిన్నగా చేసుకున్నారు. జస్ట్ పది నిమిషాలు. నేను నిన్న అక్కడ మొత్తం ఇది ఏంది స్టోరీ అని సిసి ఫుటేజ్ తీస్తే పది గంటల పదిహేడు నిమిషాలకు నేను గద్దెల మీదకి పోయినా, పది గంటల ఇరవై ఏడు నిమిషాలకు నేను గద్దెల నుంచి బయటకు వచ్చేసాను. జస్ట్ పది నిమిషాలు. దాన్ని గంటల తరబడి ఆపిర్రు వీళ్ళు. ఆడ ఓ ఇద్దరు నాడు ఉన్నోళ్ళని తీసుకొచ్చిర్రు, ఎందుకు ఆపిర్రు అనేది ఇది వీడియో తీయించారు, అది పెట్టిర్రు. కానీ అక్కడ జరిగింది ఎవరికి తెలుసు? గంటల తరబడి అనేది బయటికి పోయింది. ఆమె అడిగించారు, ఆడ వీడియో తీస్తా ఉన్నాడు ఆయన. నేను నాకు అర్థమైంది ఇదేదో ఉంది అని. కాబట్టి దయచేసి మీడియా కానీ, పార్టీలు కానీ, రాజకీయాలు కానీ, యూట్యూబ్ కానీ విలువలు విలువలు కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇట్లా కొన్ని వ్యవస్థలు ఆక్రోశం, నెగిటివ్ స్ప్రెడ్ చేయడమే పనిగా. ఈరోజు పని పథకాలలో పోటీ పడండి, పాలనలో పోటీ పడండి, అభివృద్ధిలో పోటీ పడండి, ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడండి, కానీ అబద్ధాలు ప్రచారం చేయడంలో చాలామంది పోటీ పడుతున్నారు. కాబట్టి దయచేసి మేము నేను ముందే చెప్పిన, ఇది జస్ట్ ఇంట్రాక్షన్, ఈ మీటింగ్ ఇక్కడ లేదు. నిర్మల్లో నిర్మల్లో మీటింగ్ ఉంది, ఆదిలాబాద్లో మీటింగ్ ఉంది, తర్వాత ఆసిఫాబాద్ ఉంటుంది, తర్వాత manchiryala ఉంటుంది. ఇది మన జిల్లా మీటింగ్. ఇది మేము ఇక్కడికి సేవాలాల్ జయంతి కోసం రావడం జరిగింది. సరే, మీరు అందరూ ఇక్కడ ఇంట్రాక్షన్ అవుతున్నారు.
हम तमाम सब मिलके हम जीतना आवश्यक है, परंतु हमारे को सब मिलके ग्रेजुएट भाई से भी बोल रहा हूँ मैं, हम तमाम सब मिलके नरेंद्र रेड्डी साहब
మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖ మాత్యులు, అదేవిధంగా.
ने अपनी शुरुआत जो है साइकिल पे चलते हुए एजुकेशन को डेवलपमेंट करना बोल के उन्होंने करे। उन्होंने एक अच्छे आदमी है और यहाँ पर पैसे फैमिली है, कोई वर्गम नहीं है। हम सब मिलके एक लकड़ी का कट्टे का भारा बन के तमाम हम भारी मेजॉरिटी से जो है नरेंद्र रेड्डी साहब को जिताने का। मैं नरेंद्र रेड्डी साहब को मैं अपील कर रहा हूँ ये मंच से, ये हमारा भैंसा शहर, यहाँ पर आप जब एमएलसी से जीते।